జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుల్లింత రావాలిలే. జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుల్లింత రావాలిలే. ఉరుకులో పరుగులో ఉడుకు వయసు దుడుకుతనము నిలవదు. తొలకరి మెరుపులా ఉలికి పడిన కలికి సొగసు కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే. కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే. వాగులు వంకలు జలజలా చిలిపిగా పిలిచిన గాలులు వానలు చిటపటా చినుకులే చిలికినా మనసు ఆగదు, ఇదేమి అల్లరు, తనువు దాగదు, అదేమి తాకిడు. కోనచాటు కొండ మల్లె లేని వంక ముద్దులాడి వెళ్ళడాయ కళ్ళు లేని దేవుడెందుకో మరి. జల్లంత తుల్లింత కావాలిలే, ఒళ్ళంత కవ్వింత రావాలిలే. హే జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుల్లింత రావాలిలే. సందెలో రంగులే నొసటిపై తిలుకమే నిలుపగా, తెలితెలి వయసులే తెలియని తపనలే తెలుపగా, వానదేవుడే కల్లాపి జల్లగా, మాయదేవుడే ముగ్గేసి వెళ్ళగా, నీలి మందు గుండెలోని ఊసులన్నీ తెలుసుకున్న కొత్త పాట పుట్టుకొచ్చే ఎవరి కోసమో. జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుల్లింత రావాలిలే. జల్లంత కవ్వింత కావాలిలే, హే ఒళ్ళంత తుల్లింత రావాలిలే. టిప్పులు టిప్పులు దుప్పటి చిల్లులు గాలివాన హోరు జల్లులు, ఏటిలో చేపలు చేతిలో పాపలు చెంగుమన్న నీటి జింకలు, జిల్లు జిల్లున జల్లు పొద్దులు చేసిపోయే ముద్ద ముద్దగా, మబ్బు మబ్బున మెరుపు తీగ పొద్దులు కళ్ళలోన కన్ను గీటగా, గాలులా మేడలా చినుకుమన్న దారలా టప్పులు టిప్పులు దుప్పటి చిల్లులు గాలివాన హోరు జల్లులు, ఏటిలో చేపలు చేతిలో పాపలు చంగుమన్న నీటి జింకలు. గాలి వాన తోడై వచ్చి ఉయ్యాలుపగా, వాన రేవు పిల్ల పెద్ద సయ్యాటాడగా, గోటి పడవల కోక జంటలు కూత పెట్టు లేత వరపులు, లంగరేసిన అంది చావని రంగసామి చాట తలుపులు, రాకడో పోకడో రాములోరి ఎరుకలో టప్పులు టిప్పులు దుప్పటి చిల్లులు గాలివాన హోరు జల్లులు, ఏటిలో చేపలు చేతిలో పాపలు చెంగుమన్న నీటి జింకలు, ఏరు నీరు ఓదారైతే దురీదాలిలే, ఎండా వాన కొండ కోన నీలాడాలిలే, గల్లు గల్లునా సాని కిన్నెరా ఓటమిక గాజు కట్టెలు, నింగినంటని గంగ వంటిది పండు ముసలి శబరి కాలివి, వానలో గాలిలో బాధలేని ఓనలో టప్పులు టిప్పులు దుప్పటి చిల్లులు గాలివాన హోరు జల్లులు, ఏటిలో చేపలు చేతిలో పాపలు చెంగుమన్న నీటి జింకలు, జిల్లు జిల్లునా జల్లు పొద్దులు చేసిపోయే ముద్ద ముద్దగా, మబ్బు మబ్బున మెరుపు తీగ పొద్దులు కళ్ళలోన కన్ను గీటగా, గాలులా మేడలా చినుకుమన్న దారలా టప్పులు టిప్పులు దుప్పటి చిల్లులు గాలివాన హోరు జల్లులు, ఏటిలో చేపలు చేతిలో పాపలు చెంగుమన్న నీటి జింకలు. వచ్చి వచ్చి నల్ల మబ్బుల్లారా, గిచ్చే గిచ్చే పిల్లగాలుల్లారా, వచ్చి వచ్చి నల్ల మబ్బుల్లారా, గిచ్చే గిచ్చే పిల్లగాలుల్లారా, కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి, తీరుస్తారా బాధ తీరుస్తారా, గాలివాన లాలి పాడేస్తారా. పిల్ల పాపల వాన బుల్లి పడవల వాన, చదువు బాధలే తీర్చి సెలవులిచ్చిన వాన, గాలివాన కబడ్డీ వేడి వేడి పకోడీ, ఈడు జోడు డీడీడి తోడుండాలి ఓ లేడీ, ఇంద్రధనసులు తలుకుమనే ఎన్ని రంగులో, ఇంటి సొగసులు తడిసినవి నీటి కొంగులో, శ్రావణ మాసాల జలతరంగం జీవన రాగాల ఇది ఓ మృదంగం, కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి, వచ్చే వచ్చే నల్ల మబ్బుల్లారా, గిచ్చే గిచ్చే పిల్లగాలుల్లారా.
కోరి వచ్చిన ఈ వాన గోరు వెచ్చనైనాలోన, ముగ్గులా సిగ్గు ముసిరేస్తే ముద్దులాంటిదే మురిపాల. మెరిసే మెరిసే అందాలు, తడిసే తడిసే పరువాలు, గాలివానల పందిళ్ళు, కౌగిలింతల పెళ్ళిళ్ళు, నెమలి ఈకలో ఉలికి పడే ఎవరి కన్నుల్లో, చినుకు చాటున చిటికెలతో ఎదురు చూపులో, నల్లని మేఘాల మెరుపుల అందం, తీరని దాహాల వలపు పందెం, కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి. తీరుస్తారా బాధ తీరుస్తారా, గాలివాన లాలి పాడేస్తారా? కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి. తీరుస్తారా బాధ తీరుస్తారా, గాలివాన లాలి పాడేస్తారా?